హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం vegetebles masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ కర్రీ చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, ఇంకా పూరీలోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా ఈ కర్రీ కోసం నేను వెజిటేబుల్స్ని ఈ విధంగా కట్ చేసుకున్నానండి. ఇందులోకి క్యారెట్, బంగాళదుంప, క్యాబేజ్, టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నిటిని కూడా నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసేసుకోవాలండి. ఆనియన్స్ యాడ్ చేసిన తర్వాత వీటిని లైట్గా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక 4 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఇందులో 2 రెమ్మలు కరివేపాకు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత ఇందులో 2 టమోటాలని కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ టమోటాలు ఆయిల్లో ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా టమోటాలు మగ్గిన తర్వాత మనం ఇందులోకి ఇప్పుడు ఈ వెజిటేబుల్స్ని యాడ్ చేసుకున్నాం. ముందుగా క్యారెట్ వేసేసుకున్నామండి. తర్వాత బంగాళాదుంప, నెక్స్ట్ క్యాబేజీని వేసేసుకుందాం. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలండి. తర్వాత మనం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేయాలి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది ఒక 4-5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగు అనేది అంటుకుపోతుంది. మరలా మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు ఈ వెజిటేబుల్స్ అనేవి ఎంత చక్కగా మగ్గిపోయినాయో. మనకు బంగాళాదుంప, క్యారెట్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోవటానికి మూత పెట్టి ఆయిల్లో ఒక నిమిషం పాటు మగ్గించుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో 1.5 టేబుల్ స్పూను ధనియా పౌడర్ వేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. తర్వాత 1 table spoon red chilli powder add చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఈ వెజిటేబుల్స్ అన్నీ మనకు బాగా ఉడికిపోయాయి కాబట్టి ఇందులో ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా ఒక గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, వాటర్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసి ఒకసారి టేస్ట్ అయితే చూసుకోండి. అన్ని కరెక్ట్గా సరిపోయిన తర్వాత మూత పెట్టి దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు చూద్దాం. చూసారు కదండి, కర్రీ మనకు ఇలా దగ్గరకు వస్తే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత మనకు ఈ కర్రీ అనేది ఇంకొంచెం తిక్కుగా రెడీ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఈ కర్రీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు సర్వింగ్ బౌల్ తీసుకొని ఈ కర్రీ మొత్తాన్ని ఈ బౌల్లోకి యాడ్ చేసుకుందామండి.
కర్రీ మొత్తం ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దీనిపైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే వెజిటేబుల్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఈ కర్రీ చపాతీలోకి, జొన్న రొట్టెలోకి, పూరీలోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వేడి వేడి చపాతీతో పాటు ఈ కర్రీని సర్వ్ చేసుకో తిన్నారంటే దీని టేస్ట్ అయితే మీకైతే ఖచ్చితంగా నచ్చుతుందండి. మర్చిపోకుండా ట్రై చేస్తారు కాదు, ట్రై చేసి కామెంట్ కూడా చేయండి. Thank you.